కాదా? ఫొటోస్ నేను ఇంత కష్టపడి తీస్తుంటే నాకు సపోర్ట్ చేయకుండా నీ పాటికి నువ్వు ఇట్లా బోర్లా పడితే ఎట్లా చెప్పు మమ్మీ. ఇంత కష్టపడి ఫుడ్ కూడా తినకుండా నీకోసం కష్టపడుతుంటే నువ్వేమో ఇట్లా బోర్లా పడి నాకేం సపోర్ట్ చేయకు, సరేనా? మమ్మీ వినాయక చవితి అని కష్టపడి డెకరేట్ చేసా, నువ్వంతా చూడు ఎలా చేస్తున్నావు. నేనేమో కష్టపడి డెకరేట్ చేసి నేను ఫొటోస్ తీయడానికి కష్టపడుతుంటే నువ్వేమో నీ పాటికి నువ్వు బోర్లా పడుతున్నావు. ఫొటోస్కి ఒక్క స్టిల్ ఇవ్వచ్చు కదా మమ్మీ, ఫొటోస్కి ఫోజులు ఇవ్వచ్చు కదా. నువ్వు బోర్లా పడ్డమే కావాలి. మమ్మీ ఎంత కష్టపడుతుందని నీకు అవసరం లేదు. నవ్వుతావు ఏంటి మళ్ళీ? మమ్మీ ఎంత కష్టపడితే నాకేంటి, నాది నేను చూసుకుంటా. నాకు బోర్లా పడితే మంచిగా హాయిగా ఉంది. ఇట్లా ఈ నవ్వేదో ఒక నవ్వు ఇవ్వచ్చు, ఒక స్మైల్ చేయమని ఇందాక అడుగుతున్నా, తమని అడుక్కుంటున్నా నేను ఒక స్మైల్ ఇవ్వండి అని. తమరు అప్పటి నుంచి స్మైల్ ఇస్తున్నారా ఏంటది? మళ్ళీ మళ్ళీ చూస్తున్నావు వెనక్కి, మళ్ళీ మళ్ళీ. దొంగడివైనావు దొంగడివైనావు. టర్న్ మళ్ళీ టర్న్ అవ్వడం రాదు తమరికి. ఇప్పుడిప్పుడే ఫోర్త్. SharanyaVarditha గారు, SharanyaVarditha గారు కొంచెం సహకరించండి, సహకరించండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఆయ్ అమ్మో అమ్మో సహకరించండి కొంచెం. మమ్మీ చూడు, అమ్మ చూడు, నీకోసం ఎంత కష్టపడి డెకరేట్ చేసిందని లేదు చూడు, నీకోసం ఎంత వినాయకుని చూడు ఎంత బాగా డెకరేట్ చేసింది. నువ్వు మాత్రం నాకు ఒక్క ఫోటో రా, ఒక్క స్మైల్ రా. ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు? ఒక్క స్మైల్ ఇవ్వండి ప్లీజ్, ఒకటే స్మైల్. అబ్బో అబ్బబ్బో, ఫొటోస్ దిగేటప్పుడు వీడియో తీసేటప్పుడు ఇస్తారు, ఇప్పుడు ఎట్లా తీసుకుంటారు? ఒక్క స్మైల్ ఇవ్వవా ప్లీజ్, ఒకటే ఫోటో, ఒకటే photo please please, smile please, smile అండి, స్మైల్ ప్లీజ్. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి శ్రీ గణేష్.
నువ్వుంటే చాలు కదే, ఇంకేది వద్దు కదే. ఏంటది తీసేసుకుంటున్నావు? వద్దా? You don't వాంటా? కష్టపడి పెట్టాను, నువ్వేం తీసుకో. నువ్వు అందమైన అందమైన ఆడపిల్లవే కొంత.